సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర రెండో రోజు అంగరంగ వైభవంగా సాగింది. సమ్మక్క సారలమ్మ ఇద్దరు గద్దెలపై కొలువుదీరి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తల అధ్యక్షులు నీలం భిక్షపతి మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండి ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు. ఈ రెండు రోజుల్లో సుమారు 70,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్టు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. మున్సిపల్ పోలీస్ శాఖ తరపున పూర్తి సహకారం ఉందన్నారు.
రాఘవ దేవలో సమ్మక్క తల్లికి జై, దేవలో సమ్మక్క తల్లికి జై, దేవలో సమ్మక్క తల్లికి జై, దేవలో సమ్మక్క తల్లికి జై.
మన అమీన్పూర్ మున్సిపాలిటీ అమీన్పూర్ గ్రామమైనటువంటి ఈ యొక్క సమ్మక్క సారక్క గుడి జాతర బలోపేతంగా నడుస్తున్నది. నిన్న సారలమ్మని తీసుకురావడం జరిగింది. ఈరోజు సామమ్మని తీసుకొస్తాము. ఎందుకు నిన్న నుంచి మొన్నటి నుంచి ఈ రోజు వరకు ఇంచుమించు ఒక 70-80 వేల మంది దర్శనం చేసుకున్నారని మా యొక్క అంచనా. దాని ప్రకారము అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నాము. అదేవిధంగా ఈరోజు సమ్మమ్మ వస్తుంది. సమ్మమ్మ రావడంతో ఈ రెండు గద్దెల పైన ఇద్దరు, రెండు గద్దెల పైన అమ్మవారు ఇద్దరు ఆసీనులు అయిపోయి ఈరోజు సమ్మమ్మని తీసుకొచ్చి ఇప్పుడు ఆసీనులు అవుతారు. ఆసీనులు అయితే రేపటి నుంచి ఇద్దరు అమ్మలకు ఆదివారం వరకు పూజలు నిర్వహిస్తాము. ఆ పూజలు నిర్వహించి ఆదివారం రోజు సాయంత్రం అమ్మవారిని పునర్ దర్శనం వన ప్రవేశం చేస్తాం మళ్ళీ. అది ఇబ్బంది లేకుండా చేసినాం. లోపల కూడా పూజారులను పెట్టినాం ఇద్దరిని. అంటే మా వ్యక్తులే, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒడిబియ్యాలు పోసే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నా ఉన్నాము. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క మహిళ, అది చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే వాళ్ళు ఒడిబియ్యాలు పోసుకొని బయటకు వచ్చేటప్పుడు అలా ఆనందం చాలా వ్యక్తిత్వం చేస్తున్నారు. అదొకటి సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఇబ్బంది రాకుండా మాకు రక్షణ భటులు కూడా వాళ్ళు ఉన్నారు. మేము కూడా వాలంటీర్లను పెట్టాము, నడుస్తూ ఉన్నాం. మున్సిపల్ శాఖ నుంచి మా కమిషనర్ గారు అందరినీ సిబ్బందిని పెట్టింది. ఇప్పటి వరకు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు 2 షిఫ్టులుగా మారుస్తూ ఉన్నారు. సాయంత్రం ఈరోజు సమ్మం వస్తుంది కాబట్టి ఈ రోజుకి సాయంత్రం వస్తుంది కాబట్టి పగలంతా ఒక టీము, సాయంత్రానికి ఒక టీము అరేంజ్ చేసింది. అదేవిధంగా మాకు మున్సిపల్ నుంచి మంచి సహకారం ఉన్నది. మాకు ఆఫీసు నుంచి కూడా మాకు సిఐ సార్ రోజు మార్నింగ్ ఈవినింగ్ విజిట్ చేస్తున్నారు.
పోలీస్ పోలీస్.
మా కానిస్టేబుల్ కూడా రౌండింగ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఎలాంటి పిక్ ప్యాకెట్లు ఎలాంటి జరగకుండా చూస్తున్నాం. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు ఈ 4 రోజుల్లో, 3 రోజుల్లో. ఇంకా నుంచి కూడా జరగదని నేను భావిస్తున్నాను.